Welcome to Shyam Institute YouTube channel. So మనకు ఆంధ్రప్రదేశ్లో sub inspector constable కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది మనకు జనవరి అండ్ ఫిబ్రవరిలో ఉంది కాబట్టి ప్రిలిమినరీ ఎగ్జామ్ని బేస్ చేసుకొని మన shyam institute ఈ ఎగ్జామ్లో అత్యంత కీలక పాత్ర పోషించే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని ఒక బుక్లెట్ లెక్క ప్రతి ఆస్పిరెంట్కు ఉపయోగపడే విధంగా తయారు చేస్తున్నాము. అంటే దీన్ని ఎలా తయారు చేస్తున్నారని చూడండి. ఇక్కడ మనకి ఇప్పుడు sub inspector constable పరీక్షలకు కీలకమైన current affairs సంబంధించి అంశాల వారీగా చూసుకుంటే మనకు అంతర్జాతీయ అంశాలని చెప్పేసి ఒక బుక్లెట్ తయారు చేయడం జరుగుతుంది. అంటే ఆ బుక్లెట్లో కేవలం మనకు అంతర్జాతీయ అంశాలను మాత్రమే ఉంటాయి అండ్ దానికి సంబంధించిన కంటెంట్ ఉంటుంది. తర్వాత మనకు ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. తర్వాత మరి అంతర్జాతీయ అంశాల మీద గతంలో మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా అడిగాడు, ఏ విధంగా అడిగాడు, ఏ అంశాల మీద ఫోకస్ చేశాడు అంతర్జాతీయ అంశాల మీద అని చెప్పేసి చివరిలో మనకు ప్రీవియస్ బిట్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇలా ఒక అంతర్జాతీయ అంశాలను ఒక కంటెంట్గా ఒక బుక్లెట్గా తీసుకొని తయారు చేయడం జరుగుతుంది. 2023లో జరగబోయే constable అండ్ తర్వాత ఫిబ్రవరిలో జరగబోయే SI ప్రిలిమినరీ ఎగ్జామ్ బేస్ చేసుకొని ప్రతి current affairs అంటే ఎగ్జామ్లో ప్రతి కోణంలో కూడా ఎగ్జామ్లో ఉపయోగపడే విధంగా, అంటే ఏమాత్రం కూడా మనకు మార్క్స్ మిస్ అవ్వకుండా అనే కోణంలో అద్భుతంగా మనకు ఈ బుక్లెట్ అనేది తయారు చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వ్యక్తులు, ప్రదేశాలు, పర్యటనలు అని చెప్పేసి ఒక booklet, same content and practice bits and previous bits. And తర్వాత నెక్స్ట్ మన కంటెంట్ అవార్డులు అని చెప్పేసి సేమ్ దానికి అవార్డుల content, practice bits and previous బిట్స్కు సంబంధించి, అలాగే జాతీయ అంశాలు అని చెప్పేసి ఒక బుక్లెట్ అన్నమాట, content and practice bits and previous bits. And science and technology రీసెంట్గా మనకు జరిగిన అంశాలు కావచ్చు, గతంలో ఉన్న అంశాలు కావచ్చు, అన్ని అంశాలను జోడించి దానికి సంబంధించిన content, practice bits and previous bits and క్రీడలు కూడా content, practice bits and previous bits అనేవి. సో మొదలైన అంశాలను సంబంధించి బుక్లెట్స్ మీకు అందుబాటులో ఉంటాయి మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. అంటే ఆస్పిరెంట్ సక్సెస్ కావాలి, ఒక ఆస్పిరెంట్ ఉద్యోగం సాధించాలంటే ఏం కావాలి అని అన్ని కోణాల్లో కూడా దృష్టిలో పెట్టుకొని current affairs అనేది చాలా కీలకమైనది కాబట్టి సో ఈ కరెంట్ అఫైర్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలని చాలామంది ఆస్పిరెంట్స్ భయపడుతున్నారు కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని ఈ ఎగ్జామ్లో current affairs ఒక్క మార్క్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి అంశాన్ని కూడా మనకు బుక్లెట్ రూపంలో, అంటే మొత్తం ఒకటే బుక్లెట్ రూపంలో కాకుండా కంటెంట్ వైజ్గా, టాపిక్స్ వైజ్గా మనకు బుక్లెట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇది చాలా సాహసంతో కూడుకున్న పని, కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సో ఎంత కష్టమైనా సరే విద్యార్థి తన విజయాన్ని సాధించాలి కాబట్టి ప్రతి అంశాన్ని కూడా ఏమాత్రం కూడా ఎగ్జామ్లో current affairs మిస్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ బుక్లెట్స్ అనేటివి తయారు చేయడం జరుగుతుంది. సో ఈ బుక్లెట్స్ అనేటివి మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంటాయి.
ఈ బుక్లెట్స్ అనేటివి మీ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామ్లో చాలా కీలక పాత్ర పోషించి మీ సక్సెస్కు చాలా దోహదపడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.